ప్రేక్షకులు ఈరోజు ఇతనికి సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళు సినిమా ధరలు పెంచారు అని చెప్పేసి దొంగచాటుగా దొంగతనంగా మీరు సినిమాలు చూడటం అనేది తప్పు కదా. మీరు అతన్ని ఎంకరేజ్ చేయటం అంత మంచి పద్ధతి కాదన్నది నా అభిప్రాయం. సినిమా ఫీల్డ్ మీద ఉన్న కోపంతో వేరే తప్పుడు మార్గం చేసేవాడిని మీరు సపోర్ట్ చేస్తే రేపు మీ మీద ఎవరికైనా కోపం ఉన్నప్పుడు మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టాలని ఇంకొకటి ఇంకో తప్పుడు మార్గం మీదకి వెళ్తాడు. అది ఎంతవరకు సమంజసం? సినిమా రేట్లు పెంచారు అన్నప్పుడు సినిమాలు చూడటం మానేయాలి తప్పితే తప్పుడు మార్గంలో ఇలాంటి వెబ్సైట్ నిర్వాహకుల దగ్గర నుంచి సినిమాలు చూడటం కూడా తప్పే. దాన్ని ఎవరూ సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ప్రేక్షకులు ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు హీరోలకి ఫ్యాన్స్ ఏంటి? ఒక సినిమాకి హీరో ఎవరు? కథ, కథ రచయితకి అభిమానులు ఉండాలి. రాజమౌళి గారు ఒక ట్రెండ్ సెట్ చేశారు. ఈగ, ఒక ఈగని హీరోగా పెట్టి సినిమా తీసి కలెక్షన్ కోట్లాది రూపాయలు కలెక్షన్ పొందాడు. ఈగ సినిమా చూసిన తర్వాత కూడా ఇంకా మేము చిరంజీవి ఫ్యాను, మేము పవన్ కళ్యాణ్ ఫ్యాను, లేకపోతే మేము బాలకృష్ణ ఫ్యాను, లేకపోతే మేము మహేష్ ఫ్యాను, ఎక్కడున్నారా బాబు మీరు? స్టోరీ the hero. ఈగ సినిమాలో స్టోరీ the hero, ఈగ హీరో కాదు. అలానే ఏ సినిమా యాక్టర్ హీరోగా ఉన్నా సరే ఆ కథ మాత్రమే హీరో. మీరు నిజంగా హీరోని అభిమానిస్తే మరి సినిమాలు ఎందుకు ఫెయిల్ అవుతుంది? ఆ హీరోని చూసి సినిమాలు ఆడాలి కదా. మరి కథ బాగుంటేనే సినిమాలు ఎందుకు ఆడుతున్నాయి? హీరో బాగున్నప్పుడు సినిమాలు ఆడాలి కదా, ఆడట్లేదు. అంటే ఒక సినిమాకి హీరో అనేది కథ మాత్రమే. మీరు కథకి ఫ్యాన్స్గా ఉండండి. అరే ఆ రంగు ఆడు కాదు, నటన అతనిది కాదు వేరే వాడు చూపించాలి, మేకప్ ఒరిజినల్ ఫేస్ అతను కాదు వేరే వాడు వేయాలి, కాస్ట్యూమ్ అతను కాదు వేరే వాడు వేయాలి, కథ అతను కాదు వేరే వాడు వేయాలి. అరే మేకప్ బట్టలన్నీ తీసేసి గుంపులోకి వస్తే కనుక్కోలేని వ్యక్తిని కూడా మీరు హీరోలుగా చేసి ఆదరణ పొందుతూ వాళ్ళకి కోట్లాది రూపాయల పారితోషికాలు ఇచ్చేలా చేస్తుందే మీరు. మళ్ళీ ఇప్పుడు మాకు సినిమాలు అందుబాటులో లేవు, మాకు సినిమా రేట్లు టికెట్లు పెంచుతున్నారని చెప్పేసి గగ్గోలు పెడుతుంది మీరు. కథక మాత్రమే మీరు అభిమానులుగా ఉండండి, హీరోలకి అందులో నటించే వ్యక్తులు కాదు. ఆ రోజున సినిమా ధరలు ఆటోమేటిక్గా అయ్యే తగ్గిపోతాయి, టికెట్ రేట్లు అవే తగ్గిపోతాయి. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకోండి. ఏదైనా సరే ప్రజలు నా ఆ వెబ్సైట్ దొంగ వెబ్సైట్కి మద్దతు పడటం అది మంచి పద్ధతి కాదు. రెండోది దొంగచాటుగా చూడటం మంచి పద్ధతి కాదు. మీరు ఆపేయండి సినిమా చూడటం, టికెట్ ధర పెరిగింది వదిలేసేయండి, చూడకుండా వదిలేసేయండి, ఆటోమేటిక్గా అదే అందుబాటులోకి వస్తుంది. బెనిఫిట్ షో చూడకపోతే పదిహేను రోజుల తర్వాత సినిమా చూస్తే సినిమాలు ఏమైనా మార్పులు వస్తాయా? బెనిఫిట్ షోకి ఎందుకు ఎగబడి తీస్తున్నారు? మీరు పోతున్నారు, వాళ్ళు పెంచుతున్నారు. తప్పు మీ దగ్గర కూడా ఉంది. వాళ్ళు టికెట్ రేటు పెంచడానికి తప్పు మీ దగ్గర కూడా ఉంది. కాబట్టి మీరు కూడా మారండి.